హాయ్, హలో, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఒక విషయం అయితే మీతో అయితే చిన్న ఇన్ఫర్మేషన్గా అయితే షేర్ చేసుకుందామని అయితే వచ్చేసాను. అది మీకు తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు. తెలియని వాళ్ళ కోసమే అయితే అండి ఇది. అది హెల్త్ పర్పస్ పైన అండి. అపోలో హాస్పిటల్ CEO ఉపాసన మేడం గారు మెగా వారి కోడలు ఇచ్చిన బిగ్ ఆఫర్ అండి ఇది. నెక్స్ట్ ఏంటంటే ఆఫర్ గురించి మనకు పుట్టిన పిల్లల నుంచి 15 ఇయర్స్ పిల్లల వరకు అయితే హార్ట్కి సంబంధించిన ప్రతి ఒక్క ట్రీట్మెంట్ అపోలోలో అయితే ఫ్రీగా అయితే ఇస్తున్నారండి. ఆధార్ కార్డు లేదా ఆరోగ్యశ్రీ కార్డు ఇవన్నీ ఇదైతే తీసుకొని వెళ్తే వెళ్ళండి. నేనైతే స్క్రీన్ పైన ఒక నెంబర్ అయితే స్క్రోల్ అయితే చేస్తున్నాను. ఆ నెంబర్కి అయితే కన్సల్ట్ అయితే చేయండి. కాల్ అయితే చేసి వాళ్ళతో అయితే మీరైతే మాట్లాడండి. మీ ప్రాబ్లం గురించి వాళ్ళకైతే ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వండి. వాళ్ళు ఏం చెప్తారో దాన్ని బట్టి మీరు హాస్పిటల్కి వెళ్ళి ఒకసారి అయితే డాక్టర్స్ని అయితే కన్సల్ట్ అయితే అవ్వండి. నెక్స్ట్ ఏంటంటే 15 ఇయర్స్ అబోవ్ పిల్లలకి అయితే కూడా చూస్తున్నారండి. చూస్తున్నారు, బట్ వాళ్ళకైతే హార్ట్ సర్జరీస్ అయితే చేయట్లేదు. పుట్టిన పిల్లల నుంచి 15 ఇయర్స్ వరకు పిల్లలకైతే సర్జరీస్ కూడా చేస్తున్నారు. అందుకని మేడం గారు అనౌన్స్మెంట్ అయితే ఇచ్చున్నారండి. ఈ వీడియో మీకైతే నచ్చినట్లయితే లాస్ట్లో అయితే పిక్ కూడా యాడ్ చేస్తాను. మేడం ఇచ్చిన ఇన్ఫర్మేషను మొత్తము దాంట్లో కూడా నెంబర్ ఉంటుంది. ఒకసారి అయితే మీరైతే కాల్ అయితే చేయండి. మీకు చాలా అంటే ప్రాబ్లంతో సఫర్ అవుతున్న వాళ్ళకి మాత్రమే మీరైతే ఖచ్చితంగా ట్రీట్మెంట్ అయితే తీసుకోండి. ఎందుకంటే ఛాన్స్ వచ్చినప్పుడే కదా అండి యూస్ చేసుకోవాల్సింది. అందుకని ఇప్పుడు రోజు గడవని వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళ గురించి మేడం అయితే ఆలోచించి ఈ ఇన్ఫర్మేషన్ అయితే ఈ ఆఫర్ అయితే అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. ప్లీజ్ మీకైతే నచ్చుద్దని అయితే నేనైతే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ అయితే చేసి షేర్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Please like or share.